నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను చెప్పబోయే టాపిక్ ఈరోజు అంటే బ్రాండెడ్ పరుపు 10,000 రూపాయల్లో మీరు ఏ కంపెనీ పరుపు కొన్నా లోపల ఏముండిద్ది మీకు డైరెక్ట్గా లైవ్లో చూపించేస్తానండి. మీరు మెత్తగా ఉంది ఈ పరుపు అని చెప్పి కొనుక్కుంటారు, లోపల ఏముండిద్ది మీకు క్లారిటీగా ఇస్తాను. ఇప్పుడు మీకు అడ్డంగా కోసేస్తాను ఆ పరుపుని, మీరు చూడండి, సెంటర్ కోసేస్తున్నాము. ఇప్పుడు ఈ పరుపు కోసేసిన తర్వాత లోపల ఏముందో చూడండి. చూశారుగా, క్లాత్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లోపల వచ్చేసరికి ఏముందో చూడండి, 4 అంగుళాలు ఈపీ షీటు, 6 అంగుళమే పియు ఫోమ్. చూశారుగా, 6 అంగుళమే పియు ఫోము. అదే మీరు కనుక తయారు చేసుకుంటే ఈ 5 అంగుళాలకి పియు ఫోమ్ వచ్చేసింది మొత్తం. ఎట్లా అంటే ఇప్పుడు 5 6 క్వీన్ సైజ్ ఇది వచ్చేసి 9,300 9,400 ఉండిద్ది. ఇది కంపెనీది, ప్రముఖ కంపెనీది, టాప్ 10లో ఒక కంపెనీది. ఈ డబ్బులతో మీరు కనుక పియు ఫోమ్ బ్లాక్ తెచ్చుకోండి, చక్కగా దాని మీద టాపర్ వేసుకోండి, ప్రొటెక్టర్ వేసుకోండి, బెడ్షీట్ వేసుకోండి, పిల్లోస్, ట్రాన్స్పోర్ట్తో సహా 10,000కి వచ్చేసింది, బ్రహ్మాండంగా ఉండిద్ది. అయితే ఈ పియు ఫోము ఇది ఈపీ షీటు ఉన్న ఫోమ్ ఇలా పనుకోవటం వల్ల గుంతలు పడిద్ది, నడుము నొప్పులు వచ్చేస్తాయి, ఫ్లాట్గా ఉండదు, దిగులు దిగులుగా వచ్చేసింది కొంతకాలానికి. ఎక్కడైతే బరువు పడతా ఉండిద్ది అక్కడ గుంత పడిపోతూ ఉండిద్ది అనమాట. నడుము నొప్పులు వచ్చేస్తాయి, దీనితో నిద్ర సరిగా పట్టదు. ఎప్పుడైతే ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయో ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. అందుకని ఇలాంటి పరుపుల జోలికి వెళ్లకుండా మీరు ఏ కంపెనీ పరుపు అయితే కొంటారో, పలానా హీరోయిన్ ఈ పరుపు బాగుందని చెప్పింది, ఆ పరుపే కొనుక్కోండి. ఆ కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 40,000 50,000 పరుపు కొనుక్కోండి. ఇలా 10,000 15,000 పరుపు కొనద్దు. లేకపోతే ఆ కంపెనీ బ్లాకే, ఈ rebonded కొంటారా, పియు ఫోమ్ కొంటారా, హెచ్ఆర్ ఫోమ్ కొంటారా, ఆ కంపెనీనే మీ హీరోయిన్ చెప్పిన కంపెనీ పరుపు బ్లాకే కొనుక్కోండి. దాని మీద నేను చెప్పినట్టుగా ఈ టాపర్ వేసుకొని కొనుక్కోండి. లేదా మీ దగ్గర బ్లాక్ దొరికింది, నేను యాక్సిసరీస్ నేను పంపిస్తాను, మీ ఊళ్ళో యాక్సిసరీస్ దొరకకపోతే మీరు ఏ చెప్పేస్తారో ఆ కంపెనీ ప్రొటెక్టర్ ఉండిద్ది, ఆ కంపెనీ బెడ్షీట్ ఉండిద్ది, ఆ కంపెనీ పిల్లో ఉంటాయి, ఆ కంపెనీ టాపర్ కూడా ఉండిద్ది. యాజ్ it చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే ఇలా తయారు చేసుకుంటే మీకు కావాల్సిన విధంగా మీరు తయారు చేసుకోవచ్చు. అదే కనుక ఇలా కంపెనీ పరుపు కొనుక్కుంటే లోపల ఏముందో తెలియదు, మీరు రంగు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ పరుపు కూడా నేనే అమ్ముతున్నా, కంపెనీ పరుపు అడుగుతారు కొంతమంది, ఆ రేటుకే కావాలంటే చేసేదేముంది, ఇచ్చేయటం అదే ఇవ్వటం, ఇలా తయారు చేసుకోండి అంటాను. కొంతమంది తెలిసిన వాళ్ళు వింటారు, తెలియని వాళ్ళకి మనం చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషను కరెక్టా కాదు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, కరెక్ట్ అయితేనే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ వాడుకోండి. రాంగ్ అనిపించిందా మీ ఇష్టం వచ్చింది మీరు పర్వాలేదు, ఫాలో అవ్వండి, పర్వాలేదు. ప్రతి ఒక్కళ్ళు కస్టమర్స్ ఈపీ షీట్ మీద పనుకునే బదులు గోతం పట్టా మీద పనుకోవటం నయ్యం. 10 గోతాలు కట్టకట్టుకొని పనుకోవచ్చు. దీని మీద అది కొద్ది మెత్తగా ఉండిద్ది, దీంట్లో ఎలాంటి యాక్షన్ ఉండదండి. ఇప్పుడు ఈ చేయి పెట్టి నొక్కారనుకోండి అట్లా ఉండిపోయింది, పైకి లేకపోతే అసలు రాదు, అసలు గట్టిగా నొక్కితే గుంత పడిపోయింది. అది ఆన్లైన్లో పరుపులు వాళ్ళు కూడా ఇదే మోసం చేస్తున్నారు. ఆన్లైన్ కంపెనీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మేము మెమరీ ఫోమ్ వేసి 20,000కి ఇస్తాము, లాటెక్స్ వేసి 30,000కి ఇస్తామని చెబుతారు. ఏముండదండి, మొత్తం వాళ్ళు ఈపీ షీటే వాడేది. దానికి ఈపీ షీట్కి వేరే పేరు పెడుతున్నారు.
సపోర్ట్ షీట్ అనో, సపోర్ట్ ఫోమ్ అనో, ఎల్డీ ఫోమ్ అనో ఏదో రకరకాల పేర్లు పెడతారు. యాక్షన్ ఉండాలిగా, సపోర్ట్ ఫోమ్ అంటే యాక్షన్ ఉండాలిగా, ఇలా అంటే లెగవాలిగా కనీసం. ఏం లెగవు. ఆ రంగులో మెమరీ ఫోమ్ వేసి 20,000 అంటాడు. అదే మీరు మెమరీ ఫోమ్ తయారు చేసుకుంటే 13,000 రూపాయలు 2 ఇంచెస్ వచ్చింది, ఇంతలా వచ్చింది 2 ఇంచెస్. 10,000 రూపాయలు rebonded 23,000 అయిపోయింది. లాటెక్స్ చేసుకోండి 15,000 రూపాయలు 2 ఇంచెస్, ఇంత 2 ఇంచెస్, 4 అంగుళాలు rebonded 10,000, 25,000కి అయిపోద్ది. అన్ని యాక్సెసరీస్ వచ్చేస్తాయి, జిప్పు కవర్తో సహా ట్రాన్స్పోర్ట్ అన్నీ వచ్చేస్తాయి. చూశారు కదండి, ఇప్పుడు నేను కట్ చేసిన పరుపులో సెంటర్ కోసి మీకోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఇంకా క్లారిటీగా అడుగుతున్నారు కాబట్టి కట్ చేసి చూపించేసా, మీరు ఎంత నష్టపోతున్నారని తెలియటం కోసం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
ప్రముఖ కంపెనీ పరుపు లోపల కాయర్ పరుపు అని కొనుక్కుంటే లోపల ఏముండిద్దని మీకు క్లియర్ కట్గా కట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ కాయర్ పరుపు. చూడటానికి బయట నుంచి వస్తే అద్భుతంగా ఉండిద్ది అనుకుంటారు, లోపల కోసి చూపిస్తాను, మీకు ఏముండిద్ది తెలిసిపోద్ది. ఇది ఒక ప్రముఖ కంపెనీ పరుపు అండి, బ్రాండ్ పేరు అవసరం లేదండి, ఏ బ్రాండ్లైనా ఇదే ఉండిద్ది. పర్టికులర్గా ఎవడో ఒకడు ఇలా తయారు చేస్తుంటే వాడి గురించి నేను చెప్పాలి. అలా కంపెనీ పరుపులు ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, 10 కంపెనీలు ఉంటే 10 కంపెనీల్లో 9 కంపెనీలు ఇలాగే చేస్తాయి, 100 ఉంటే 90 కంపెనీలు ఇలాగే చేస్తున్నాయి. 10,000 రూపాయల పరుపు కంపెనీ బ్రాండ్ మీద కొన్నారా ఇదే ఉండిద్ది. కోసి చూసుకోండి కావాలంటే. చాలామంది కస్టమర్లు నేను చెప్పినాక, ఇంతకుముందు నేను ఒక ప్రీవియస్ వీడియోలో చెప్తే చూసినాక చాలామంది బాధపడ్డారు ఏం చేయాలండి అని. విషయం చెబుతున్నా, అందుకనే మీరు కొన్నారు ఇంకా అయిపోయింది దాన్ని తీసేసేయండి, ఇంక దాని గురించి బాధపడే ఉపయోగం లేదు. ఇక నుంచి కొనబోయేటప్పుడు 10,000 రూపాయల పరుపు మాత్రం కంపెనీ పరుపులు జోలికి వెళ్ళొద్దు. మినిమం 20,000 పైన 40,000 అలా పెట్టండి, అప్పుడే మీకు ఈపీ షీట్ తగలకుండా ఉండిద్ది. అంతకుముందు అయితే 10,000 లోపు పరుపులకే ఉండేది కాదు, 15,000 రూపాయల పరుపులు ఇప్పుడు రేట్లు పెరిగేసరికి 15,000 రూపాయల పరుపులు లోపల ప్రతిదానికి ఈపీ షీట్ వచ్చేస్తుంది. పరుపు చూశారు కదండి, చూడండి ఎంత అద్భుతంగా ఉంది క్లాత్. చూడంగానే అద్భుతమైన క్లాత్ అనుకుంటారు, ఎంత పలసగా ఉండిద్ది. దీనికి ఏం లేదండి, ఎల్డీ ఫోమ్ అని, పియు ఫోమ్ అని చిన్న చిన్న లేయర్లు 25 mm, 20 mm ఇవన్నీ దానికి వేసి కుట్టేసి చూడటానికైనా క్లాత్ అందంగా గొప్పగా కనబడుద్ది. ఆ క్విల్టింగ్ అయినా చూస్తే లోపల చూసారుగా చూడండి, కాయర్ ఎంత చీప్ క్వాలిటీ కాయర్. కాయర్ సంగతి తర్వాత, ముందు చూడండి ఈపీ షీట్ చూడండి ఎంత తర్వాతగా ఉంది. అంటే ఒక కంపెనీ ఒక్కొక్క రకంగా వేసిద్ది. ఒక కంపెనీ పింక్ కలర్లో వేస్తే, ఒక కంపెనీ బ్లాక్, ఒక కంపెనీ వైట్, ఒక కంపెనీ ఎల్లో, రకరకాల కలర్స్ వేసిద్ది. కలర్స్ ఏదన్నా కానీ ఈపీ షీట్ అనేది అసలు మంచిది కాదనమాట. ఈపీ షీట్ మీద మోచేయి పెడితే ఇంక మోచేయి లోపలికి వెళ్తే బయటికి రాదు. యాక్షన్ అనేది చీమంతా కూడా యాక్షన్ ఉండదు అనమాట. అలా ఈపీ షీట్ వాడకూడదు. నడువులు నొప్పులు వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, నిద్ర సరిగా పట్టదు, గుంతలో పడితే గుంతలో పనుకున్నట్టు ఉండిద్ది. 10 రోజులు 15 రోజులు నెల రోజులు వాడేసరికి ఎక్కడైనా బరువు పడింది అనుకోండి, మోకాలు వేసి మన మంచం మీద పడుకునేటప్పుడు మోకాలతో నడుస్తారు కొంతమంది గబుక్కున. ఆ మోకాల దగ్గర అక్కడ లొట్ట పడింది అనుకోండి, ఆ లొట్ట అలాగే ఉండిద్ది, దిగులు దిగులుగా ఉండిద్ది, నిద్ర పట్టకపోగా నడువులు నొప్పులు వచ్చేస్తాయి. ఇవన్నీ కాదు, అన్నీ కరెక్ట్గా ఉంది బాగానే ఉంది అనుకునే టయానికి క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది ఇది. అందుకనే ఇలాంటి ఈపీ షీట్లో ఉన్న పరుపులు కొనగాకండి. మీరు డబ్బులు పెట్టగలిగితే 40-50 వేలు కంపెనీ పరుపులు కొనుక్కోండి. ఏ బ్రాండ్ అయినా సరే మంచి బ్రాండ్, టాప్ 10 బ్రాండ్ 40,000 పైన పెట్టుకోండి. తక్కువ రేటులో కొనాలి అంటే కనుక ఇలా మేకింగ్ బెడ్లు మీరే తయారు చేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు క్వీన్ సైజు ఇది 9,000 చిల్లర. ఆ 9,000 చిల్లరకి మన rebonded క్వీన్ సైజు 10,000 పెడితే బంగారం లాంటి rebonded వచ్చింది. rebonded కాబట్టి హెచ్ఆర్ కాబట్టి పిఎఫ్ఎం ఏదైనా ఒకటే రేటు. 10,000 రూపాయలకి మీ ఊళ్ళోనే దొరికిద్ది. మీరు ఏ కంపెనీ పరుపు అయితే కొనకుండా ఆ కంపెనీ పరుపు బ్లాకే కొనుక్కోండి. ఆ బ్లాక్ మీద ఒక టాపరు, ఒక ప్రొటెక్టరు, ఒక బెడ్షీట్ వేసినారంటే మీ పరుపు 10 ఏళ్ళు ఉన్నా చలనం ఉండదు అసలు. మీ ఊళ్ళో దొరికిద్ది ఆ బ్లాక్, అక్కడ ట్రై చేయండి. బ్లాక్ దొరకలేదా మమ్మల్ని అడిగి మేము పంపిస్తాం. యాక్ సిరీస్తో సహా 10,000 రూపాయలు విత్ ట్రాన్స్పోర్ట్. మీ ఊర్లో ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దాకా డిస్పాచ్. ఒక 2 పిల్లోస్, ఫైబర్ పిల్లోస్, మంచి పిల్లోస్ కూడా ఇచ్చేస్తాం. బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇళ్ళమ్మటి తీసుకొచ్చి అమ్ముతున్నారు తక్కువ రేటు కదని, లోపల ఏం ఉండదండి. ఈపీ షీటు అడ్డం పెట్టుకొని పై పై రంగులు క్లాత్లు మార్చేసి అదే 6,000, అదే 10,000, అదే 15,000, అదే 20,000 మనిషిని పెట్టి అమ్మేస్తారు.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
స్ప్రింగ్ పరుపు లోపల ఏముండిద్ది, అలా స్ప్రింగ్ పరుపులు ఏ దేశం వాళ్ళు వాడితే మంచిది అనేది మీకు ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇస్తానండి.
యాక్చువల్గా స్ప్రింగ్ పరుపులు అనేదండి ఫారిన్ కంట్రీస్ నుంచి మనకు వచ్చిందండి, మన ఇండియాలో తయారైంది కాదు. మన ఇండియాలో స్ప్రింగ్ పరుపు అంత ఉపయోగకరమైనది కాదనమాట. ఎందుకు చెప్తున్నా అంటే వాతావరణం కూడా దానికి అనుకూలించదనమాట. మన ఇండియాలో ఎండ ఎక్కువ, వాన ఎక్కువ, చలి ఎక్కువ, అన్నీ ఎక్కువ. ఇలాంటప్పుడు స్ప్రింగ్ పరుపు వాడటం వల్ల కొన్ని లాభాల కన్నా నష్టాలు ఎక్కువ అనమాట. అంటే ముందు బాడీ పెయిన్స్, నడుము నొప్పులు, ఇవన్నీ ఒక రకమైన పద్ధతి. అలాగే మన లైఫ్ స్టైల్, మన మంచం మీద కూర్చుంటాము, పడుకుంటాము, కొంతమంది అయితే నుంచుంటారు కూడా బూజు దులుపుకోవడానికి, ఇది ఒకటి. ఇంకా చెప్పాలంటే ఇంకా మన మంచంలు కూడా రకరకాల మోడల్స్, ప్లెయిన్ మంచాలు ఉండవు. స్ప్రింగ్ పరుపులల్లా ప్లెయిన్గా ఉన్న మంచాల మీదుగా పనికి వస్తాయి. బాక్సులు, తల దగ్గర బాక్సులు, కాళ్ళ దగ్గర బాక్సులు, సైడు ఎత్తుగా రావటాలు అలాంటివి ఏం ఉండకూడదు. ప్లెయిన్ బాక్స్ మీద స్ప్రింగ్ పరుపు వేసుకోవాలి. వీటిలో ఏ మాత్రం తేడా వచ్చినా ఆ స్ప్రింగ్ పరుపుని నెట్టేసి లేని పని నడుము నొప్పులు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎండాకాలం స్ప్రింగ్ పరుపు మీద పనుకుంటే అది వేడి, ఇనుము కదండి లోపల ఉండేది, ఆ ఇనుము వల్ల కూడా మనకి వేడి ఎక్కువ వచ్చింది అనమాట. అంటే అసలు ఐరన్ మంచం మీదే మన వాళ్ళు సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఐరన్ మంచం మీద మనం పనుకోం, మనం వాడేది ప్లేవుడ్డే, అయినా కానీ చుట్టూతా ఉన్న ఐరన్కి అమ్మో అంటున్నారు. కానీ ఐరన్ మంచం 100% సేఫ్టీ, గట్టిగా ఉండేది, దానివల్ల పెద్ద నష్టం లేదు. కానీ ఆ స్ప్రింగ్ పరుపు మాత్రం పనుకోవచ్చు అంటున్నారు. స్ప్రింగ్ లోపల ఉన్నది ఐరన్, పక్కాగా ఐరన్ మీద పనుకున్నట్టేగా అది ఆ వేడి కూడా మనకు వచ్చింది. అంటే గాలి ఎంతైనా వచ్చినా మళ్ళీ వేడి కూడా తగిలిద్ది అనమాట. ఏసీ రూమ్లో వాడేవాళ్ళు కొద్దిగా బెటర్ అండి స్ప్రింగ్ పరుపు. ఏసీ రూమ్లు కాని వాళ్ళకి మరీ ఇబ్బంది అనమాట ఎండాకాలం. అంటే స్ప్రింగ్ పరుపు అంటే యాక్చువల్గా ఏ కంపెనీ అయినా సరే 40 నుంచి 50 వేలు మంచి మెమరీ ఫోమ్ కానీ ఏదైనా ఏసీ పైన పాకెటెడ్ స్ప్రింగ్ చేసి 50,000 దాకా ఉండేది. అట్లా కాకుండా 20,000 25,000 పరుపు లోపల ఉండేది ఓన్లీ ప్లెయిన్ స్ప్రింగ్లే ఉంటాయి. వాటి మీద పనుకోవటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు ఈరోజు ఆ వీడియోలో చింపి చూపిస్తాను ఒక స్ప్రింగ్ పరుపు లోపల ఏముండిద్ది అనేది, మీకు ఇంకా క్లారిటీగా అర్థమైపోద్ది. ఇది ఒక ప్రముఖ కంపెనీ పరుపు అండి, స్ప్రింగ్ పరుపు డెమో పీస్ అనమాట. మీకు చింపి చూపిస్తున్నాను అనమాట, మీ డెమో కోసం మీకు ఒక అవగాహన వచ్చింది అనమాట. ఇంకా చూడండి, క్లాత్ అయినా మా పల్సర్ క్లాత్ స్పాంజ్ అతికిచ్చారు చూడండి, ఎంత లావుగా కనబడుతుంది సైడ్ క్లాత్. ఇక దీని లోపల చూడండి, ఇది వేస్ట్ మెటీరియల్. స్ప్రింగులకి చూడండి మనం దేని మీద కొనుక్కుంటున్నాం చూడండి. ఇప్పుడు ఈ స్ప్రింగులో ఏదైనా ఒకటి కట్ అయిపోయినా కూడా మనకి ప్రాబ్లం వచ్చింది అనమాట. పైన కింద చూడండి, పైన ఎంత నీట్గా ఉందో మెటీరియల్, లోపల ఎలా ఉందో చూడండి. ఈ ఫోమ్ పైన తీసేసాయండి, లోపల చూడండి ఎలాంటి మ్యాట్ వేసి ఉందో. ఇదంతా వేస్ట్ మెటీరియల్ అనమాట. వీటిని బోనల్ స్ప్రింగ్స్ అంటారు. ఇలా కనుక వాడటం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. లోపలంతా వేస్ట్ మెటీరియల్ అనమాట, దీమే కొనుక్కుంటున్నాం మనం. చూడండి ఇప్పుడు ఎలా ఉందనేది క్వాలిటీ అనేది మీకు అర్థమైంది. అలాగే ఇలా స్ప్రింగ్ పరుపు తీసుకొని ఇలా ఇబ్బంది పడే బదులు చూశారు కదండి ఇప్పుడు లైవ్లో, అట్లా కాకుండా ఇలాంటి ఫోము తీసుకోండి. ఇది వచ్చేసరికి HR super soft mixing foam అనమాట. ఇది కూడా స్ప్రింగ్ పరుపులాగా యాక్షన్ ఉండిద్ది.
స్ప్రింగ్ పరుపులాగా యాక్షన్ ఉండిద్ది, రేటు రీజనబుల్గా వచ్చింది, దానికి ఉన్న ప్రాబ్లమ్స్ దీనికి రావన్నమాట. దీన్ని ఇంకా లగ్జరీగా ఇంకా స్ప్రింగ్ లాగా చేయాలనుకున్నారనుకోండి, దీనిపైన మళ్ళీ ఇంకా సూపర్ సాఫ్ట్లు, మెమరీ ఫోమ్లు అలా వేసుకుంటా ఉంటే మీరు అదే డబ్బులు కనుక దీనికి పెట్టగలిగితే ఇంకా రిచ్గా వచ్చింది అనమాట.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
3 in 1 latex అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే సబ్స్క్రైబర్స్ బెడ్. అంటే 3-4 సంవత్సరాల నుంచి నేను ఎన్నో వీడియోలు చేశాను. ఆ వీడియోలు అన్నింటిలో కూడా కస్టమర్స్ అడిగినటువంటి టాప్ 10 కోరికలు లేదా టాప్ 10 ఇష్టాలు అనుకోండి, వాటన్నిటిని ఒకే పరుపులు ఎలా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయటం అయిందండి. కొత్తగా లాంచ్ చేశారు. ఇంతమంది ప్రపంచంలో ఎవరు కూడా ఇన్ని ఆప్షన్లు ఎవరు ఎవరు ఇది పరుపునే మేము 3 రకాలుగా ఆప్షన్, 3 రకాలు ఆప్షన్ 1, ఆప్షన్ 2, ఆప్షన్ 3లో ఇస్తున్నాం. 3 ఆప్షన్లు మీరు ఏది కంటే అది కొనుక్కోవచ్చు. ముఖ్యంగా వీటికి మేము ఎన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాం అనేది ఎన్ని కనబడతా ఉన్నాయి చూడండి. ఒక పరుపుతో పాటు ఇన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాం. ఈ యాక్సెసరీస్ గురించి డీటెయిల్డ్గా మీకు చెప్తాను. ఇప్పుడు లాటెక్స్ 2 ఇంచెస్ లాటెక్స్ ఇలా ఉంటుందండి. ఇది 90 డెన్సిటీ లాటెక్స్, ఇది మీడియంగా ఉంటుంది. లాటెక్స్లో కొంతమంది ఇంకా హార్డ్ అడుగుతున్నారు, 110 డెన్సిటీ. లాటెక్స్ ఇంకా స్మూత్ అడుగుతున్నారు, 70 డెన్సిటీ, 65 డెన్సిటీ. అందరూ అమ్ముతుంది ఆ లాటెక్సే, ఓకే వదిలేయండి. ఇప్పుడు ఈ 3 లాటెక్స్ని ఒక ప్యాకింగ్ లాగా చేసి, ఒక పరుపు లాగా చేసి స్టిచ్చింగ్ అందరూ అడుగుతుంది 10 కారణాలు అడుగుతున్నారు మమ్మల్ని. ఒకటి స్టిచ్చింగ్ బెడ్ అడుగుతున్నారు, రెండోది బ్రాండ్ పరుపు అడుగుతున్నారు, మూడోది గ్యారంటీ అడుగుతున్నారు, నాలుగోది ట్రయల్ అడుగుతున్నారు, ఐదోది ఒకే పరుపులో మొత్తం లాటెక్సే ఉండాలని అడుగుతున్నారు, ఆరోది ఒకే పరుపులో గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, మీడియంగా ఉండాలని అడుగుతున్నారు. యాక్సిరీస్లో కొన్ని ఆప్షన్ అడుగుతున్నారు, బెడ్షీట్ కలర్ ఆప్షన్ అడుగుతున్నారు, కంఫర్టర్కి కవర్ అడుగుతున్నారు, డోర్ డెలివరీ ఒకటి అడుగుతున్నారు, ఈఎంఐ ఒకటి అడుగుతున్నారు. అన్ని ఆప్షన్లు ఒకే పరుపులో 3 ఆప్షన్లుగా ఇస్తున్నాం మీరు కొనుక్కోవడానికి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో మీరు డీటెయిల్గా చూస్తే మీకు క్లారిటీగా అర్థమైంది. అది వీటన్నిటి గురించి ఒకసారి వివరిస్తాను. ప్రతి పరుపుకి 2 latex పిల్లోస్, ఒక కంఫర్టర్, ఒక ప్రొటెక్టరు, 2 బెడ్షీట్లు, 2 రంగులు ఇస్తున్నాం. మళ్ళీ ఒక కలర్ నచ్చదంటే ఇంకో కలర్. అయితే రెండింటికి పనికి వచ్చే విధంగా ఒక కంఫర్టర్ కవర్. ఇది కంఫర్టర్ కవర్లోకి 2 కలర్స్ వస్తాయి, ఒకవైపు ఒక కలర్, ఒకవైపు ఒక కలర్ వస్తుంది. అంటే ఇది ఈ బెడ్షీట్ వాడినప్పుడు ఈ కలర్ కంఫర్టర్ వాడుకోవచ్చు. ఈ బెడ్షీట్ వాడినప్పుడు ఈ కలర్ కంఫర్టర్కి కవర్గా వాడుకోవచ్చు. తర్వాత దీనికి స్పెషల్ జిప్ కవర్ వరం లోగోతో వస్తుంది. అలాగే ఒక ఎగ్జామ్ ప్యాడ్, రైటింగ్ ప్యాడ్ ఏది అవైలబిలిటీ ఉంటే ఒకటి కాంప్లిమెంట్ ఒకటి ఇస్తున్నాం లాటెక్స్తో పాటు. అలాగే జిప్ కవర్లు ప్రతి 2 ఇంచెస్కి ఒక ఇన్నర్ జిప్ కవర్ ఒకటి ఇస్తాం. ఎందుకు ఇస్తాము అంటే లాటెక్స్ ఒకటి గట్టిగా, ఒకటి మెత్తగా, ఒకటి మీడియంగా ఉండిద్ది. మీరు లేయర్లు మార్చుకోవాలంటే లాటెక్స్ ఇలా పట్టుకొని లాగితే డ్యామేజ్ అవుతుంది అనమాట. అప్పుడు మీరు క్లాత్ ఎప్పుడైతే ఉండిద్దో డ్యామేజ్ అవ్వకుండా ఉండిద్ది కాబట్టి ఇన్నర్ కవర్స్ కంపల్సరీగా ఇస్తున్నాం. మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇస్తున్నాం అనమాట. 3 ఇన్నర్ కవర్స్ వస్తాయి. అలాగే గ్యారంటీ కింద ఒక లాటెక్స్ షీట్ ఇప్పుడే ఇచ్చేస్తున్నాం 2 ఇంచెస్ది. ఎప్పుడైనా సరే ఇది దిగిపోతే ఆ latex షీట్ వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. అసలు పరుపు లోపల యాక్సిస్ తొడిగితే ఎలా ఉంటుంది, ఆ లోపల ఏమేమి ఉన్నాయి యాక్సిరీస్, ప్రతిదీ కూడా డీటెయిల్గా నేను చూపిస్తాను ఈ పరుపుది. అందరూ చూడండి. ఇప్పుడు ఎన్ని యాక్సిరీస్ వేసిన తర్వాత పరుపు ఇలా రెడీ అయిందండి. ఇప్పుడు మీకు చూపించిన యాక్సిరీస్ అన్నీ వేసాం. వేస్తే ఎలా ఉందనేది చూపించాను. ఇవన్నీ ఒక్కొక్కటి తీసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇది వచ్చేసరికి ఏసీ కంఫర్టర్ అండి. ఈ బెడ్షీట్కి మ్యాచింగ్ తగ్గట్టుగా మేము డ్యూయట్ కవర్ ఇచ్చాం కదండి. కవర్ లోపల కంఫర్టర్ పెట్టాం అనమాట. ఈ కంఫర్టర్కి ఇది ఇప్పుడు వేరే బెడ్షీట్ వచ్చినప్పుడు కలర్ మార్చుకోవచ్చు. అది కూడా ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి, ఒక బెడ్షీట్ ఎలాస్టిక్ తీసేసాం. ఇంకో బెడ్షీట్ ఉంది అంటే మీరు ఒకటే యూజ్ చేసుకోవచ్చు. మీరు రెండు పంపించినంత మాత్రాన ఒకటి వాషింగ్లో ఉంటే ఒకటి ఉండిద్ది అనమాట. ఇది వాడేటప్పుడు ఈ కలర్ కంఫర్టర్ పైన పెట్టుకోండి. ఇది వాడేటప్పుడు ఈ బెడ్షీట్ వాడేటప్పుడు ఈ కంఫర్టర్ బయట పెట్టుకోండి. అందుకని ఒకే కంఫర్టర్కి రెండు కలర్స్, ఒకవైపు ఒక కలర్, ఒకవైపు ఒక కలర్ వాడాం. ఇదిగో రెండో బెడ్షీట్ కూడా తీసేసాను. బెడ్షీట్ అనేది బ్యాక్టీరియా రాకుండా చేసింది, ప్రొటెక్టర్. పరుపుని తడిసినా కూడా చెడిపోకుండా చూసుకుంటుంది. ఎందుకంటే పక్కన బ్యాక్ సైడ్ పీవీసీ కోటింగ్ ఉండిద్ది ఇలా. అట్లాగే టాపర్, ఈ టాపర్ కూడా హెవీ క్వాలిటీ అండి, మన లోగోతో వస్తుంది. ఈ టాపర్ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ, హెవీ మందం క్వాలిటీ. అంటే మీ పరుపుని ఏదైనా బరువైన వస్తువులు పెట్టినా, గబాల ఇప్పుడు గబాల నుంచున్న పరుపు మీద రకరకాల చేస్తే పిల్లలు ఎగురు తొక్కుతూ ఉంటారు, పరుపు చెడిపోకుండా ఈ టాపర్ కాపాడుతూ ఉండిద్ది, మీకు ఎక్స్ట్రా కంఫర్ట్ ఇచ్చింది అనమాట. తర్వాత ఇప్పుడు లోపల ఏముంది, ఇది స్టిచ్చింగ్ బెడ్ అండి. పరుపును కూడా అందరూ అడుగుతున్నారు కానీ స్టిచ్చింగ్ బెడ్ కుట్టించేవారని అడుగుతున్నారు, అందుకే stitching bed plus zip cover కూడా పెట్టాం. స్టిచ్చింగ్ బెడ్ వద్దని చెప్పిన వాడిని మళ్ళీ నేనే స్టిచ్చింగ్ బెడ్ ఇస్తే మోసం చేశారు అనుకుంటారు, అందుకనే స్టిచ్చింగ్ బెడ్గా జిప్పు పెట్టేసాం అనమాట. ఇది చాలా కష్టం అండి, ఇంతవరకు ప్రపంచంలో ఏ కంపెనీ చేయలేదు. ఇదిగోండి జిప్పు తీస్తున్నాను, ఏముంటాయి చూడండి లాభం. ఇదిగోండి లాటెక్స్ 3 షీట్లు ఉంటాయి. కిందది వచ్చేసరికి 110 డెన్సిటీ, బాగా గట్టిగా ఉండిద్ది. అంటే కొద్దిగా కూడా లోపలికి వెళ్ళదు పోవచ్చుంటే మీడియం అనమాట, కొద్దిగా మెత్తగా ఉండిద్ది. ఎప్పుడు ఇచ్చే లాటెక్స్ ఇది, ఇదైనా సాఫ్ట్ లాటెక్స్ మెత్తగా ఉండిద్ది అనమాట. మొత్తం latex bed అడుగుతున్నారు కానీ సబ్స్క్రైబర్స్ మొత్తం latex bed కావాలని, ఒకే పరుపులు అన్నీ కావాలని అడుగుతున్నారు కదా, ఇది అనమాట. ఇది బాగా మెత్తగా ఉండిద్ది, పైన వేస్తాం, మీడియంగా ఉండిద్ది, గట్టిగా ఉండిద్ది. ఎప్పుడైనా నడుము నొప్పులు ఉన్నాయి రివర్స్ వేసుకోవచ్చు, గట్టి పరుపు మీద పడుకోవచ్చు. ఈ మూడింటికి గ్యారంటీ కింద ఇంకో latex షీటు ఇస్తున్నామండి. ఎప్పుడైనా సరే ఇది దిగిపోవు, ఒక దిగిపోయినాయి, గ్యారంటీ గ్యారంటీ అని అడుగుతున్నారుగా, గ్యారంటీ కింద రేటు పెంచి పెట్టి అమ్మాలి. కానీ నేను అదే ప్రైస్కి కంపెనీ అన్ని పెంచి పెట్టి మీకు ఇవ్వవు, మేము అట్లా కాదు, పరుపుతో పాటు మీకు ఇచ్చేస్తున్నాం. ఎప్పుడు ఏ రేట్ అయితే ఉందో వెబ్సైట్లో అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం. ఎలా ఇవ్వగలుగుతున్నారు? లాటెక్స్ ఈ రోజున ఏపీ తెలంగాణలో నెంబర్ 1 మాదేనండి. బల్క్ పర్చేజ్, మా ప్యాకింగ్ యూనిట్ టూర్ చేశాను, ఆ వీడియో చూడండి. మా దగ్గర అసలు లాటెక్స్లు ఎంత స్టాక్ ఉండిద్ది, మేము ఎవరెవరికి ఎట్లా పంపిస్తాం, మొత్తం క్లారిటీగా ఆ వీడియో చూడండి, మీకు పూర్తి క్లారిటీ వచ్చేసింది. అట్లాగే లాటెక్స్ పిల్లోస్, దానికి పిల్లో కవర్స్ 4 ఇస్తాం. ఈ బెడ్షీట్ వేసినప్పుడు ఈ పిల్లో కవర్స్, ఈ కలర్ బెడ్షీట్ వాడినప్పుడు ఈ పిల్లో కవర్స్ వాటికి ఇచ్చేస్తాం. అవి వాష్లోకి వెళ్ళినప్పుడు అవి కూడా ఒక జిప్పు కవర్తో పాటు 3 ఇన్నర్ జిప్పు కవర్లు, మళ్ళీ ఒక సింగిల్ షీట్ మీకు ఇస్తున్నాం కదా లాటెక్స్ గ్యారంటీ కింద, దానికి కూడా జిప్పు కవర్ కూడా పంపించేస్తాం, ఇన్నర్ జిప్ కవర్. ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇది లోపల వేసేసుకోవచ్చు. ఇంకా మరి ముఖ్యంగా ఏదైనా గెస్ట్లు వచ్చారు, దీనివల్ల ఎన్నో లాభాలండి. ఏదైనా గెస్ట్లు వచ్చారు, ఈ 3 పరుపులు కింద వేసేసుకుంటే అదో పరుపు 4 పరుపులు అయిపోతాయి. ఈ యాక్సరీస్ కూడా అన్నిటికీ సరిపోని ఉన్నాయి, అన్ని ఇచ్చాం మనం. గెస్ట్లు వచ్చినా ఫంక్షన్లు అప్పుడైనా సరే ఎక్సలెంట్గా ఉండిద్ది. అలాగే మీకు నడువు నొప్పి ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టంగా మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. మీకు ఏదైనా పెద్ద వయసు వాళ్ళకి నడువు నొప్పులు వస్తాయి, అలాంటి వాళ్ళు గట్టి పరుపు మీద పడుకోవచ్చు. స్మూత్ లేయర్ తీసేసి మీడియంగా ఇస్తాం మనం, ఇంకోటి 90 డెన్సిటీ, అది దీంట్లో వేసేసి 3 గట్టిగా వాడుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ మీ చేతిలోనే ఉండిద్ది. ఈ పరుపులు మార్చటాలు, పడేయటాలు, ట్రైల్ చూడటాలు ఇవన్నీ లేకుండా అన్నీ ఒకే పరుపులు ఆప్షన్ ఇచ్చేసాం. అట్లా కాదు మాకు గ్యారంటీ 100% కావాలంటే యాక్సిరీస్ ఏం లేకుండా ఒక పరుపుతో పాటు ఇంకో పరుపు ఇచ్చేస్తాం. 3 2 ఇంచ్ లాటెక్స్కి ఇంకో 3 2 ఇంచ్ లాటెక్స్ ఇచ్చేస్తాం మీకు. అది ఒక ఆప్షన్. ఆప్షన్ 3 ఉంది, ట్రయల్ కింద తీసుకోండి పరుపు, 30% డబ్బులు తగ్గించిస్తాం. ఎందుకంటే ట్రైల్ బాగా మిస్యూజ్ అవుతున్నాయండి. ఎలా అవుతున్నాయో చెప్తా వినండి. మీరు పరుపు కొని మాకు పంపించినప్పుడు అది గ్యారంటీగా క్వాలిటీ బాగున్నా సరే ట్రైల్ మిస్యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ క్రెడిట్ కార్డు వాళ్ళు పరుపు కొంటే క్రెడిట్ కార్డు అప్పిస్తారు, మళ్ళీ ట్రైల్ మేము పంపించినప్పుడు డబ్బులు వచ్చేస్తాయి. పెద్ద మిస్యూజ్ అది. అట్లాగే ఏదైనా ఫంక్షన్ అప్పుడు 4 పరుపులు ఆర్డర్ పెడతారు, ఫంక్షన్ అయిపోగా 4 రిటర్న్ కొట్టేస్తారు. మూడోది, ఇతర దేశాల నుంచి కానీ బంధువులు దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, ఒక నెల 2 నెలలు 3 నెలలు ఉండే వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పరుపు ఆర్డర్ పెట్టుకుని 1-2 పరుపులు, వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ పరుపు రిటర్న్ కొట్టేస్తారు. రీజన్ ఏం చెప్తారు, పరుపు బాగలేదని చెప్తారు. అంది చాలా పెట్టిన వాళ్ళు చాలా లబోదిబ్బం అంటున్నారు. కానీ వాళ్ళు ఎందుకు పెడుతున్నారు అంటే పరుపులు అమ్ముకోవటం కోసం పెడుతున్నారు. ఆ భారం అంతా మీ నెత్తినేస్తున్నారు. నేనేం చేశానంటే అలా ఆప్షన్ కూడా పెట్టాను. రియల్గా కనుక మీకు ట్రైల్ కావాలంటే గట్టిగా అన్న కావాలి, మెత్తగా అన్న కావాలి, మీడియంగా అన్న కావాలి, 3 ఒకే పరుపులోనే ఇచ్చేసాం. ఇంకా ట్రైల్ ఏముందండి? ఒకవేళ అది పరుపు దిగిపోతే గ్యారంటీ కింద ఇంకొక పరుపు ఇచ్చేస్తున్నాం 2 ఇంచెస్. ఇంకెందుకండి మీకు గ్యారంటీ, ఇంకేందండి? అన్ని యాక్సిడీస్ ఇస్తున్నాం. చెడిపోకుండా ఎలా వాడుకోవాలో చెబుతున్నాం. చెడిపోకుండా ఉండటం కోసం ప్రొటెక్టర్లు, టాపర్లు, బెడ్షీట్లు, జిప్పు కవర్లు, ఇన్నర్ జిప్పు కవర్లు, ఇన్ని రకాలుగా ఇస్తున్నాము. ఇంకెందుకండి ఇంతకన్నా ఆప్షన్ ఎవరిస్తారు ప్రపంచంలో? మేము ఎలా ఇవ్వగలుగుతున్నాం అనేది నేను ఒక వీడియో కూడా చేశాను, అది కూడా చూడండి, మీకు ఇంకా పూర్తి క్లారిటీ వచ్చింది. మీరు ఈ పరుపును బుక్ చేసుకోండి, V furniture app download చేసుకోండి. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, సోషల్ అవేర్నెస్, సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడినటువంటి ఎన్నో వీడియోస్, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ప్లేలిస్ట్ 40 దాకా పెట్టామండి. అవి కూడా చూడండి, మీకు పూర్తి క్లారిటీ వచ్చింది. ప్రతి ఆదివారం 5 to 6 live ఉండిద్దండి. ఏ డౌట్ ఉన్నా అడగచ్చు, క్లారిటీగా సమాధానం చెప్తాం. మా ఫోన్ నెంబర్ ఉంది, ఏ డౌట్ ఉన్నా కింద కాల్ చేసి అడగచ్చు. మా టెలికాలర్స్ అందుబాటులో ఉంటారు. ముందు వెబ్సైట్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, మొత్తం టోటల్గా మీకు అర్థమైపోతుంది. అన్ని వీడియోస్ ఉంటాయి. మీరు అడిగే ప్రశ్న FAQ అని ఒకటి పెట్టామండి, FAQ videos ఉంటాయి. ఫైండ్ your bed అని పెట్టాము. మీ బడ్జెట్ వైజ్గా 3500 నుంచి మా వెబ్సైట్లో యాప్లో పరుపులు బుక్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం.